Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో అయితే ఈ రోజు మాత్రం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకోవాలి. సో వీడియోని చివరి వరకు చూడండి. అయితే నన్ను చాలా మంది అడుగుతున్నారనమాట, అక్క అసలు కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఏది బెటర్, ఏది తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు మేము ఖచ్చితంగా తీసుకోవాలా వద్దా, ఇప్పుడు తీసుకుంటే బెటరా లేకపోతే నోటిఫికేషన్ వచ్చాక తీసుకోవాలా? చాలా మంది స్టార్ట్ చేశారు ఇన్స్టిట్యూట్లు, అంటే క్లాసెస్ అనేటువంటి బ్యాచెస్ అనేటువంటి స్టార్ట్ అవుతున్నాయి, అసలు మేము ఏం చేయాలి ఈ టైంలో, ఎవరు బెస్ట్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారండి. సో వాటి గురించి నేను ఖచ్చితంగా మీతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఫార్వర్డ్ చేసినా కూడా మీరు ఇంపార్టెంట్ విషయాలు అనేటువంటి స్కిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో నేను ఏం చెప్తున్నానంటే చాలా వరకు ఇప్పుడు ఏంటంటే ఇది కొత్తది కాదు కదండి, నేను 2022 సిచ్యువేషన్ని పోలుస్తూ చెప్తాను. సో that మీరు అర్థం చేసుకోండి. నేను చేసిన కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చేయొద్దు. టెస్ట్ సిరీస్ తీసుకోవాలి అన్నా, కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వాలన్నా it's not a simple thing అండి, it's very big thing. అది చాలా మందికి అర్థం కావట్లేదు, ఏది పడితే అది తీసేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నారు. కాకపోతే కొంచెం ఆలోచించండి, ఒకటి కాదు రెండు కాదు 10 సార్లు ఆలోచించండి. అంటే చాలా మంది ఫ్రెండ్స్ డిసిషన్ తీసుకోండి, లేదంటే ఇంకెవరైనా మీకు కో ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే తెలుసుకోండి, అంటే వాళ్ళతో పాటు కూర్చొని డిస్కస్ చేసి తీసుకోండి. అంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పడే గ్రూప్ 1 నోటిఫికేషన్ ఒకవేళ పడితే చాలా తక్కువ టైం ఉంటుంది. ఆ తక్కువ టైంలో మీరు కోచింగ్ వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యి వాళ్ళు ఇచ్చిన క్లాసెస్ అన్ని వినుకుంటా చదువుకునే టైం ఉంటుందా ఉంటుందా ఆలోచించుకోండి. ఫస్ట్ థింగ్. లేదు మేము ఎట్లనన్నా సరే చేస్తామనంటే నేను చేసిన మిస్టేక్ కూడా చెప్తానండి. ఎగ్జాక్ట్లీ నేను 2022 నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇక్కడే ఉంటాడండి, మన బేగంపేటలో ఎస్ఐగా వర్క్ చేస్తారనమాట. నేను నా ఫ్రెండ్ ఇద్దరము నాతో ఇంటర్ చదివిన అనమాట, అబ్బాయి పేరు వెంకటేష్. సో మేమిద్దరం కలిసి మేము ఏ కోచింగ్ బెస్ట్, గ్రూప్ 1 ఖచ్చితంగా ఈసారి కొట్టాలి అంటే ఈ గ్రూప్ 1 మేమిద్దరం యూపీఎస్సీ కూడా కోచింగ్ తీసుకోలేదు అనమాట. తీసుకుందాం అని అనుకున్న తరుణంలో లాస్ట్ అటెంప్ట్స్ కదా, తీసుకుందాం అన్న తరుణంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ అయితే పడింది. సో అప్పుడు వచ్చేసి మా ఫ్రెండ్ ఏమన్నాడంటే లేదు లేదు మనం గ్రూప్ 1కి తీసుకుందాము, ఈ గ్రూప్ 1 యొక్క ఇది మనము యూపీఎస్సీ కూడా మనం పెట్టుకుందాము, కాకపోతే మనం ఆప్షనల్కి తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం అనమాట ఇద్దరము. సో అన్ని ఇన్స్టిట్యూట్స్ గురించి మేము బాగా ఎంక్వైరీ చేసాం, బయట ఏమేమి మంచిగా ఉన్నాయని చెప్పేసి. అంటే తను వచ్చేసి తను వేరే తీసుకున్నారు. మళ్ళీ ఫస్ట్ వచ్చేసి తను కేపీ కానీ లేకపోతే లా ఎక్సలెన్స్ కానీ ఇట్లా ఒక 3-4 ఇన్స్టిట్యూట్స్ అనుకున్నాము. ఇన్స్టిట్యూట్స్ అనుకోగానే సరిపోదండి, మనం చాలా చూడాలి, ప్రతి ఒక్క ఫ్యాకల్టీని గురించి కనుక్కోవాలి. అండ్ అందులో ముఖ్యంగా ఎవరెవరు హిస్టరీ ఎవరు డీల్ చేస్తున్నారు, ఎకానమీ ఎవరు డీల్ చేస్తున్నారు, పాలిటీ ఎవరు డీల్ చేస్తున్నారు, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎవరు డీల్ చేస్తున్నారు, ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ గురించి ఎవరు ఫ్యాకల్టీ, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి. చాలా మంది ఏంటంటే యూపీఎస్సీ అటెంప్ట్స్ అయిపోయి వాళ్ళకి ఏమి అంటే యూపీఎస్సీ క్లియర్ చేయని వాళ్ళు అలాంటి వాళ్ళని జాయిన్ చేయించుకుంటారు అనమాట. విత్ 2 years 3 years experience ఉన్న వాళ్ళని జాయిన్ చేసుకుంటారు. సో అట్లాంటిది కాదు, అట్లీస్ట్ ఒక మినిమం టు మినిమం 10 years experience ఉన్న వాళ్ళని తీసుకున్న ఫ్యాకల్టీస్ కూడా ఉంటారనమాట, కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. సో మేమంతా కూర్చొని గ్రౌండ్ వర్క్ చేసాం అనమాట, ఇన్స్టిట్యూట్ బెటర్ అని చెప్పేసి. కాకపోతే ఇక్కడ మన ఇన్స్టిట్యూట్ బెటర్ థింగ్ ఆలోచించేటప్పుడు మనం ఎంత పెట్టగలం కూడా ఆలోచించాలండి. మనకి ఇప్పుడు ఏంటంటే బయట మొత్తం కమర్షియల్ అయిపోయింది అనమాట. మినిమం ముట్టుకుంటే 40,000 50,000 ఉన్నాయన్నమాట. ఇంకా ఐఏఎస్ యూపీఎస్సీ కోచింగ్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, లక్షల పై లక్షల్లో ఉంటుంది అనుకోండి. ఈ మధ్య 80,000 అట్లా చేసిండు కానీ లక్ష పైన ఉంటుంది. మేము అందుకని గ్రూప్ 1 తీసుకొని ఆ గ్రూప్ 1 ప్రిపరేషన్తో పాటు మేము యూపీఎస్సీ కూడా చేయొచ్చులే అని చెప్పేసి అనుకుని ఇక దీనికోసమే ఆలోచిస్తున్నామండి. అయితే మాకు ఇంకా ఫ్యాకల్టీస్ అన్ని చూసినప్పుడు మాకు లా ఎక్సలెన్స్ కొంచెం బెటర్ అనిపించింది. బెటర్ అనిపించి మేము ఇద్దరం కలిసి చూసామన్నమాట ఎవరెవరు ఫ్యాకల్టీ అని. ఫస్ట్ థింగ్ మనకు హిస్టరీ వచ్చేసి అక్కడ సీనియర్ సార్ అండి, అసలు ఆ సార్ చెప్తున్నాడు అనగానే మాకు పాజిటివిటీ వచ్చింది. నెక్స్ట్ పాలిటీ సంతోష్రావు సార్ గురించి చాలా అంటే చాలా మంది చెప్పేవాళ్ళు అనమాట, సార్ కరెంట్ అఫైర్స్ డీల్ చేస్తారు, పాలిటీ డీల్ చేస్తారని చెప్పేసి. సో తన మీద కూడా కొంచెం పాజిటివ్ హోప్. మల్లేశ్వరి మ్యామ్ అప్పటికి తనకి గ్రూప్ 1 వచ్చిందనమాట. సో తన మీద కూడా హోప్ ఉండే, మ్యామ్ చాలా ఎక్స్పీరియన్స్, సేమ్ యూపీఎస్సీ సేమ్ తను కూడా అంతే యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇచ్చి ఇచ్చి లాస్ట్ అటెంప్ట్స్లో ఇంకా అక్కడే జాయిన్ అయ్యి అక్కడే మెంటార్గా ఉండుకుంటే తను అక్కడే ఫ్యాకల్టీగా అయిందనమాట మ్యామ్. సో ఇంకా శివచరణ్ సార్ గురించి కూడా ఒక 5-6 years experience, ముఖ్యంగా మెయిన్ ఎకానమీ వచ్చేసి రాజు సార్. సో వీళ్ళందరి గురించి కనుక్కొని ఓకే it is better అని చెప్పేసి అనుకున్నాము. అప్పుడు 60,000 అమౌంట్ అండి, 50 అరౌండ్ ఉండేది. కానీ నేను వచ్చేసి ఆఫ్లైన్కి ఒకలా ఉంటుంది, ఆన్లైన్కి ఒకలా ఉంటుంది. అండ్ ఆన్లైన్లో కూడా బ్యాచెస్ ఉంటాయి. అండ్ ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అండి, హౌస్ వైఫ్స్ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మనం ఆన్లైన్ బెటర్ అని అనుకుంటాం. ఆఫ్లైన్ అంటే మన ఇన్స్టిట్యూట్కి వెళ్ళలేము, ఆ టైమింగ్స్ మనకు సెట్ కావు, ఆన్లైన్ బెటర్ అని అనుకుంటాము. కానీ ఆన్లైన్ కూడా కరెక్ట్ కాదు మనకి. ఎందుకంటే నేను ఈ మధ్యాహ్నం 2 to 8 batch తీసుకున్నాను. 2 to 9 7 hours ఏమో చెప్తుండే, 2 to 8 2 to 10 8 hours 7 hours గుర్తులేదు అంత టైమింగ్స్, ఎందుకంటే బ్యాచ్ క్యాన్సిల్ అయింది కదా, గుర్తులేదు టైమింగ్స్. సో మధ్యాహ్నం నుంచి అనమాట మినిమం 8 అవర్స్ అయితే చెప్తారు. సో ఆ బ్యాచ్లో కూర్చున్న 2022లో అంటే మా చిన్న పాపకు అప్పుడు 1.5 ఇయర్. సో అప్పుడు అంత చిన్న పాపతోటి పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఒక పాప వెళ్తూ ఒక పాపని తీసుకొచ్చి చాలా అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన. ఆన్లైన్ కూడా లేకుండే మాకు జస్ట్ ఒక 1 వీక్ చెప్పిండ్రు. మేము డిసిషన్స్ ఇవన్నీ డిసిషన్స్ తెలుసుకొని మేము జాయిన్ అయ్యేసరికి ఫస్ట్ బ్యాచ్ అయిపోయి కూడా 3 మంత్స్ అయిపోయింది. సో ఇంకా మేము సెకండ్ బ్యాచ్లో జాయిన్ అయ్యేసరికి సెకండ్ బ్యాచ్లో చాలా తక్కువ మంది వస్తున్నారని చెప్పేసి మా బ్యాచ్ క్యాన్సిల్ చేశారు. బ్యాచ్ క్యాన్సిల్ చేసి మాకు ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళకి ఏదైతే అయిపోయినాయో అవి క్లాస్ రూమ్లో రికార్డ్ చేస్తారు కదా వీడియోస్ క్లాసెస్ని, అవి మాకు రికార్డెడ్ వీడియోస్ ఇచ్చారనమాట. సో నేను ఆ రికార్డెడ్ వీడియోస్ అన్ని విని నోట్ చేసుకునేసరికి నాకు పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. అప్పుడు నేను కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయలేదు, ఇంకా మిగతా ఏమి ఎన్సీఈఆర్టీస్ చదవలేదు, మిగతా ఏమి స్టాండర్డ్ బుక్స్ చదవలేదు. కేవలం కోచింగ్లో క్లాసెస్ విన్నాను, నోట్స్ రాసుకున్నాను, జస్ట్ ఇంకా అవే చదువుకుంటా పోయినా అనమాట. అది నేను చేసిన మిస్టేక్. మనకి ఏంటంటే చాలా తక్కువ టైం ఉంటుంది, క్లాసెస్ వినడానికే టైం సరిపోదు. ఇక క్లాసెస్లో నోట్స్ అని ఖచ్చితంగా రాసుకోవాలి, ఎందుకంటే మనకు కోర్స్ అనేటువంటి ఎప్పుడైనా వ్యాలిడిటీ ఉంటుంది. ఆ వ్యాలిడిటీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వీడియోస్ ఒకటేసారి వింటాం, వీడియోస్ అంతకంటే ఎక్కువసార్లు అస్సలు వినం. కాబట్టి ఆ విన్నప్పుడే నోట్స్ రాసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం అనమాట. సో నేను అలా చేయడం వల్ల నాకు ఫస్ట్ గ్రూప్ 1 పోయింది. సీరియస్లీ చెప్తున్నా, నేను దాని మీద కాన్సన్ట్రేషన్ మొత్తానికి మొత్తం కోచింగ్ ఇన్స్టిట్యూట్ మీదనే డిపెండ్ అయినా కాబట్టి నాకు అక్కడ ప్రాబ్లం కొట్టింది. సో మిగతా ఏమీ చదవలేదు నేను అప్పుడు. కానీ గ్రూప్ 1 అంటే అప్పుడు ఎన్సీఈఆర్టీస్ ఇవన్నీ చదవాలి అని చెప్పేసి నాకు కొంచెం ఐడియా ఉన్నా కూడా నేను అప్పుడు చదువుండేదాన్ని, ఎందుకంటే నా దగ్గర బుక్స్ ఉన్నాయి, ఆ బుక్స్ నుంచే దిగినాయి కాబట్టి క్వశ్చన్స్. నేను మీకు చాలాసార్లు చెప్పిన గ్రూప్ 1లో ఫస్ట్ టైం క్యాన్సిల్ అయిన గ్రూప్ 1లో ఎలాంటి బిట్స్ పడ్డాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి వీడియోస్ కూడా చెప్పాను, 2-3 టైమ్స్ చెప్పాను. సో అదైందనమాట. సో నేను చెప్పేది ఒకటేనండి, మనం ఆల్రెడీ 2 టైమ్స్ గ్రూప్ 1 రాసినాము, ఆల్రెడీ గ్రూప్ 4 కూడా రాసినాము. సో మనకి ఏంటంటే గ్రూప్ 2 కూడా ఒక 1 మంత్ ఎగ్జామ్ 1 మంత్ ముందు వరకు అందరూ బాగానే చదివిండ్రు, ఈ పోస్ట్ పోన్ ఇవన్నీ పక్క పెడితే. సో కొత్త గొప్ప మనకు నాలెడ్జ్ అనేది వచ్చిందండి. ఇంతకుముందు వేరు 2022 సిచ్యువేషన్ ఏంటంటే ఫస్ట్ గ్రూప్ 1 ఎగ్జామ్, మనకు అప్పటి వరకు గ్రూప్ 1 అంటే ఏంటో తెలియదు, అంటే తెలుసు కానీ అందులో ఏం సబ్జెక్ట్స్ ఉంటాయి, తెలంగాణ సబ్జెక్ట్స్ కొత్తగా వస్తాయి, అసలు మనం ఎట్లా హ్యాండిల్ చేయాలి, యూపీఎస్సీ హ్యాండిల్ చేసినంత మాత్రాన టీఎస్పీఎస్సీ ఈజీగా హ్యాండిల్ చేస్తామని అనుకుంటాము, కానీ కాదండి, భయం వేసింది అప్పుడు నాకు. ఈ యూపీఎస్సీ ప్రిపరేషన్ టీఎస్పీఎస్సీ కూడా పెట్టుకోవచ్చు కదా చాలా అని చాలా మంది అన్నారు, కానీ లేదు నాకు ఫస్ట్ టైం కాబట్టి నాకు ఖచ్చితంగా నాకు కోచింగ్ కావాలని చెప్పేసి మా హస్బెండ్ దగ్గర 40,000 ఏమో తీసుకున్నాను అప్పుడు, 40,000 అండి, అక్షరాల 40,000. సో తీసుకున్నాను అనమాట. సో తర్వాత నాకు అర్థమైంది, నేను కోచింగ్లో జాయిన్ అయినా కరెక్టే, కానీ నేను అంత టైం నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్ మీద రిలై అయిన తర్వాత అట్లీస్ట్ వన్ టైం అయిపోయిన తర్వాత నేను ఈ బుక్స్ స్టాండర్డ్ బుక్స్ చదువున్నా, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేస్తుంటే బాగుండేదని అనిపించింది. సో ఇదే అనమాట కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జరిగేది అదే, వాళ్ళు ఆ టైమింగ్స్ తోటి మనం ఫాలో అయిపోవాలి, మనకంటూ ఎక్స్ట్రా టైం ఉండదు. మళ్ళీ డబ్బులు కట్టినాం కాబట్టి ఖచ్చితంగా వీడియోస్ వినాలి, క్లాసెస్ వినాలి, అంటే నోట్స్ రాసుకోవాలి. సో ఇదే ఉంటుంది అనమాట మనకు. సో నేనేమన్నానంటే ఇంతవరకు మనం రెండు గ్రూప్ 1 రాసినాము, 2 సార్లు పడ్డ గ్రూప్ 1 రాసినాము, ప్లస్ గ్రూప్ 4 రాసినాము కాబట్టి మనకు కొద్ది గొప్ప ఐడియా ఉంటుంది. ఒకసారి కూర్చొని ఆలోచించుకోండి. మనం ఏంటంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మన 2 గ్రూప్ 1 క్యాన్సిల్ అయినాయి కాబట్టి ఓకే, మన గ్రూప్ 4 వచ్చింది, రిజల్ట్స్ వచ్చినాయి, మార్క్స్ వచ్చినాయి. నార్మల్గా అయితే ఒక ఆస్పిరెంట్ ఏం చేస్తారంటే బాగా స్ట్రిక్ట్గా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్ నాకు గ్రూప్ 1లో ఇన్ని మార్క్స్ వచ్చినాయి, ఇప్పుడు అంటే మనం అప్పుడు ఏదో పెట్టేసుకున్నాము అయిపోయింది మార్కులు, కానీ మార్క్స్ అయితే కొంచెం డిఫరెన్స్ వచ్చింది కదా.
ఇన్ని మార్క్స్ వచ్చినాయి, అసలు నాకు ఏ సబ్జెక్ట్లో నేను ఎంత ఎక్కడ వీక్ ఉన్నా, ఏ సబ్జెక్ట్ నేను స్ట్రాంగ్ ఉన్నా అని చెప్పేసి అనాలిసిస్ చేసుకుంటారు. అది ఏ ఎగ్జామ్ అయినా సరే, నేను యూపీఎస్సీ రాసినా అట్లనే అనాలిసిస్ చేసుకుంటా, గ్రూప్ 1 రాసినా నేను అట్లనే అనాలిసిస్ చేసుకుంటా. సో గ్రూప్ 1 కూడా ఒకసారి అట్లా అనాలిసిస్ చేసుకోండి. మీరు ఇంతకుముందు రాసిన 2 గ్రూప్ 1 ఎగ్జామ్స్లో కూడా మీరు అనాలిసిస్ చేసుకోండి, మీరు ఏ సబ్జెక్ట్లో స్ట్రాంగ్ ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే 2 వేస్ ఉంటాయి టెస్ట్ అంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకుంటే. ఒకటి సబ్జెక్ట్కి తీసుకుందామా, ఇప్పుడు గ్రూప్ 2 తీసుకోవాలనుకుంటే మనకు ఎకానమీ చాలా మంది భయపడతారు, సో ఎకానమీకి సపరేట్గా తీసుకుందామా, లేదు అంటే పాలిటిక్ భయపడ్డారు అనుకో పాలిటిక్స్ సపరేట్గా తీసుకుందామా, లేదు అంటే ఇంకా సొసైటీ ఇలాంటి వాటి మీద వీటికి సపరేట్గా తీసుకుందామా, లేదంటే మొత్తం గ్రూప్ 2 మీద మొత్తానికి తీసుకుంటామా, అదొకటి ఆలోచించుకోండి. ఇప్పుడు ఏంటంటే ఇంకొకటి నేను ఏం చెప్తున్నానంటే ఇన్స్టిట్యూట్లో కూడా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు 2 టైప్ ఆఫ్ పీపుల్ ఉంటారండి. కొంతమంది సరే నేను ఎంత ఫీజు అయినా పెడతాను అనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతారు, సేమ్ ఇప్పుడు నేను ఎట్లా జాయిన్ అయినా అట్లనే జాయిన్ అవుతారు, టైం అనేది వేస్ట్ చేస్తారు, నిజంగా టైం వేస్ట్ అవుతుంది అక్కడ, ఎందుకంటే వాళ్ళ టైమింగ్స్లోనే పోతాం కాబట్టి మనకంటూ స్పెషల్గా మనం చదవాలనుకునే బుక్స్ చదివే అంత టైం ఉండదు. సో అదొకటి. చిన్న చిన్న ఇన్స్టిట్యూట్లు అంటే అవి నమ్మలేము. ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడు నేను రికార్డెడ్ వీడియోస్ తీసుకున్నాను కదండి, రికార్డెడ్ వీడియోస్ నేను ఎక్కడ తీసుకున్నాను, వాళ్ళ ఇన్స్టిట్యూట్ లాక్స్లెన్స్లో యాప్ ఉంటుంది, ఆ యాప్లో నేను తీసుకొని ఆ రికార్డెడ్ వీడియోస్ అని ప్రతి ఒక్క సబ్జెక్ట్కి వీడియోస్ వినుకుంటా, నోట్స్ రాసుకుంటా, అదే ప్రిపేర్ అయినా. సో అట్లా ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్కసారి వాళ్ళు ఇప్పుడు కొత్తగా వాళ్ళు తయారు చేస్తున్నది ఏంటంటే వాళ్ళు ఇప్పుడు రాజు సార్ ఉన్నారండి ఎకానమీకి, మాకు ఎకానమీకి Indian economy Telangana economy Raju sir చేశారనమాట. సార్ అప్పుడు చెప్పారు, ఒకవేళ మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే నా యాప్ కూడా ఉంది, షైన్ రాజు అని ఒక యాప్ ఉంటుంది అనమాట, అందులో సార్ ఎకానమీ ఎక్స్క్లూజివ్గా 3000 for Telugu medium, 2, 3, 4 thousand, ఇప్పుడు 5000 అయింది అనుకుంటా. సో ఒక్కొక్క ఈ యాప్ అనేది చెప్పారనమాట. ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇట్లా ఎగ్జాంపుల్ సార్ పేరు చెప్పిన వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వీళ్ళకి ఎట్లాగా యాప్ ఉంది కదా, ఈ యాప్లోనే గ్రూప్ 1 కోర్సు, గ్రూప్ 2 కోర్సు ఇట్లా ఇంక్లూడ్ చేస్తున్నారనమాట. సో ఇట్లా యాప్ ద్వారా మనం ఇలా వెళ్ళడం వల్ల మనకేంటి యూస్ అంటే మనకు డబ్బులు తక్కువ అవుతాయి, ఎందుకంటే మనం ఇది పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ కాదు, సార్ సపరేట్గా వాళ్ళ యాప్ కాబట్టి ఒక 5,000 నుంచి 10,000 మధ్యలో ఉండే ఛాన్సెస్ అనేటువంటి ఉంటాయి అనమాట. సో నేను అదే చెప్తున్నాను, మీరు పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే అన్ని డబ్బులు అందరికీ ఉండవు కదా. సో మీరు ఆలోచించుకోండి, నేను పెద్ద ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలా లేదంటే మంచి రెప్యూటెడ్, ఇప్పుడు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు నేను రాజు సార్ అని ఎట్లా చెప్పినా ఇంకిద్దరు ముగ్గురు బయట ఫ్యాకల్టీస్ ఉన్నారు, ఆ ఫ్యాకల్టీస్ కూడా ఇప్పుడు మన సంతోష్ రావు సార్ ఉన్నారు పాలిటీకి, ఆ సారికి కూడా ఒక యాప్ ఉంటుందంట సంథింగ్ ఏదో, సార్ కూడా ఈ మధ్య కొత్తగా వేరే ఇన్స్టిట్యూట్లో కూడా చెప్తున్నారనమాట క్లాసెస్, ఒకటి కాదు 2-3 ఇన్స్టిట్యూట్లో చెప్తున్నారు వీళ్ళు. సో ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి సంబంధించిన యాప్స్ కూడా ఉన్నాయన్నమాట, వాళ్ళు చెప్పే ఈ క్లాస్ వీడియోస్ని వాళ్ళు వీడియో రికార్డ్ చేసి వాళ్ళ యాప్లో పెట్టుకుంటారనమాట. సో అట్లా చాలా యాప్స్ ఉన్నాయి. సో యాప్స్లో కూడా చూసి మనం జాయిన్ అవ్వచ్చు. అప్పుడు జాయిన్ అవుతే ఏంటంటే మనకు తక్కువలో పడుతుంది, ఒక 5,000 లేకపోతే మినిమం ఒక 5-6 వేలు 7,000 వేసుకోండి. అండ్ నేను ఒకటి చెప్తున్నాను వినండి, పెద్ద పెద్ద కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే వాళ్ళు ఇచ్చే టెస్ట్ సిరీస్లు నాకు నిజంగా లాక్స్లో తీసుకున్న టెస్ట్ సిరీస్ అంత వాల్యుబుల్ అనిపించలేదండి. అంటే వేరేలా అనుకోద్దు, నాకు అంత అంటే వ్యాలిడ్ లాగా అనిపించలేదు. అందుకని చెప్పేసి నేను బయట వేరే టెస్ట్ సిరీస్ తీసుకున్నాను అనమాట. గ్రూప్ 2కి కూడా నేను ఆ కోచింగ్తోనే వెళ్ళుకుంటా, ఎక్కడైతే నేను ఇన్స్టిట్యూట్లో తీసుకున్నానో ఆ మెటీరియల్ చదువుకుంటే గ్రూప్ 2కి మాత్రం సివిక్ సెంటర్ వాళ్ళ దగ్గర తీసుకున్నాను. సివిక్ సెంటర్ వాళ్ళ దగ్గర 7,000 ఎంతో చిల్లరండి test series, group 2 test series each పేపర్కి 5 పేపర్స్ ఇచ్చారు, అంటే మొత్తం 20 పేపర్స్ మాత్రమే. దానికి నేను అన్ని డబ్బులు పెట్టాను. సో ఒకసారి ఆలోచించుకోండి, మన దగ్గర మన బడ్జెట్ ఎంత, ఈ బడ్జెట్లో మనము టెస్ట్ సిరీస్ని ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ కరెంట్ అఫైర్స్కి మ్యాగజైన్స్ కానీ, ఇప్పుడు CA 360 ఉందనుకోండి, ఇప్పుడు మన సార్ ప్రవీణ్ సార్ CA 360 ఉందనుకోండి, ప్రతి నెల సార్ ఇస్తాడు, అది కూడా మనం ప్రింట్అవుట్ తీసుకోవాలి. చాలా మంది అంటే మొబైల్ చదవడానికి ఇష్టపడతారు, కానీ నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా పీడిఎఫ్లోనే అంటే హార్డ్ కాపీలోనే చదవాలని చూస్తారు. సో అట్లా ఒక బడ్జెట్ వేసుకోండి, ఒక 10,000 to 15,000 కానీ.
ఈ 10,000 to 15,000 నేను టెస్ట్ సిరీస్కి ఇంత డబ్బులు పెట్టుకుంటాను, లేదు నా కరెంట్ అఫైర్స్కి మ్యాగజైన్స్కి నేను ఒక 1500 2000 పెట్టుకుంటాను. సో మిగతా ఇట్లా ఇట్లా ఒక్కొక్కటి నాకు కోచింగ్ ఇన్స్టిట్యూట్కి నేను ఇంతకంటే ఎక్కువ పెట్టలేను. ఇంకా బుక్స్ అంటారా, ఇంకా ప్రతి ఒక్కరు ఒక్కొక్క రకమైన బుక్స్ చెప్తా ఉంటారు, కానీ మనకంటూ ఒకటే బుక్స్ ఉండాలి. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎవరి మీద రిలే అవ్వకండి. అంటే ఎలా అంటే వాళ్ళు ఏదో చెప్పిండ్రు కదా, వీళ్ళు ఏదో చెప్పిండ్రు కదా అని బ్లైండ్గా వెళ్ళకండి. మీరు కూడా గ్రౌండ్ వర్క్ చేయండి, అది నిజమేనా కాదా అని వేరే ఇంకెవరైనా ఫ్రెండ్స్తో కూర్చొని ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నా, ఈ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీస్ ఎవరెవరు ఉన్నారు మీరు కాల్ చేయండి. నేను లా ఎక్సలెన్స్లో జాయిన్ అయ్యే ముందు ఒక ఐదారు నెంబర్ల నుంచి వెళ్ళి అంటే వీళ్ళు ఏమైనా డిఫరెంట్గా చెప్తారేమో అని చెప్పేసి చాలాసార్లు నేను బాగా ఎంక్వైరీ చేసిన అనమాట. సార్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్, కొత్త కొత్త సార్ పేరు చెప్పిన అనుకుంటే ఆ సార్కి ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని ఇట్లా అడిగేదాన్ని. వాళ్ళు చీదరించుకునేది, అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పేది కాదు. కొంతమంది అయితే నేమ్స్ కూడా చెప్పారు, ఎవరు చెప్తున్నారంటే నేమ్స్ కూడా చెప్పారు, అసలు ఫ్యాకల్టీ నేమ్స్ కూడా రివీల్ చేయమని అంటారు, కొంతమంది చెప్తారు. సో నేను అట్లా అన్ని ఇన్స్టిట్యూట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని గ్రౌండ్ వర్క్ చేసి నేను తీసుకున్నానండి. సో మీరు కూడా ఇప్పుడు కూడా నేను గ్రూప్ 2 అనేది చాలా మంది అడుగుతున్నారు, నా ఫ్రెండ్స్, రిలేటివ్స్, మా బ్రదర్, మా సొంత వాళ్ళు కూడా అడుగుతున్నారు అనమాట, మా అక్క చెల్లి తమ్ముడు వీళ్ళు కూడా అడుగుతున్నారు. సో అందరి కోసం, ఇక అందరి కోసం, వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని కాదు, అందరి కోసము ఒక గ్రూప్ 2కి లేదు మాకు పర్టికులర్గా దీనికే కావాలి అని చెప్పండి, దానికి మనము చూద్దాము ఎవరెవరు. ఎందుకంటే ఒకవేళ తీసుకుంటే నేను కూడా తీసుకుంటా, ఖచ్చితంగా నేను కూడా తీసుకుంటా. ఎందుకంటే నాకు గ్రూప్ 1 ఆ రికార్డెడ్ వీడియోస్ అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు సిలబస్ ఎట్లా పెడతారో తెలియదు. ఫస్ట్ థింగ్ మనకు తెలంగాణ మూమెంట్ పేపర్ ఎత్తేస్తారో లేదో తెలియదు మనకి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా అబ్స్ట్రాక్ట్ వస్తుంది, సోషల్ అవుట్లుక్ వస్తుంది. సో కుదిరితే నాకున్న టైంలో అది చూడడానికి ట్రై చేస్తాను. స్పెషల్గా నేను గ్రూప్ 1కి ఎట్లా తీసుకున్నా కాబట్టి ఇది సరిపోతుంది గ్రూప్ 1కి, అది ప్రిలిమ్స్ జస్ట్ క్వాలిఫైయింగే కాబట్టి. గ్రూప్ 2 ఒకవేళ ఈ గ్రూప్ 1 అయిపోయిన తర్వాత మనకు గ్రూప్ 2 ప్రాసెస్కి కానీ కొంచెం టైం ఉంటే ఆ గ్రూప్ 2కి నేను ఏదైనా తీసుకోవడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా తీసుకుంటాను, మంచి చూసి తీసుకుంటాను. సో కొంచెం టైం ఇవ్వండి, మనం కొంచెం వర్క్ చేద్దాము. ఇప్పుడిప్పుడే అన్ని ఇన్స్టిట్యూట్ల వాళ్ళు ఫామ్ చేసుకుంటున్నారు ఫ్యాకల్టీని. సో ఖచ్చితంగా మార్చ్ 1 నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయంట చాలా మందికి. ఇంకా కొంతమంది బాలత మ్యామ్ దగ్గర, సో ఇట్లా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ వాళ్ళందరూ వాళ్ళ దగ్గరకు వచ్చే ఫ్యాకల్టీస్ వాళ్ళకి సపరేట్గా ఏమైనా యాప్స్ ఉన్నాయా లేదా కనుక్కోవాలి మనం. అది కనుక్కోవాలి అని అంటే కొంచెం రీసెర్చ్ ఎక్కువనే చేయాలి. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకున్న టెలిగ్రామ్ ఛానల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అట్లా వాళ్ళని ఊకే పింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు చెప్తారు, విసిగిపోయి చెప్తారనమాట. సో అట్లాంటి నేను చాలా చాలా చేసినాను. సో అవే ఇప్పుడు చేయాలన్నమాట మీకోసం, నా కోసం, మనందరి కోసం చేస్తాను నేను. చాలా మంది ఇంకా నిజంగా చదువుకునే వాళ్ళు వీడియోస్ పెట్టారు అది ఇది అని అంటా ఉన్నారండి. ఖచ్చితంగా నేను చేసి చూపిస్తానండి, నా 100% నేను ఇస్తాను. ఒక హౌస్ వైఫ్గా 24 గంటలు నేను కిచెన్లోనే వండుకుంటా, వంట చేసుకుంటా, అంట్లు కడుక్కుంటా, బట్టలు పిండుకుంటా, తోముకుంటా, ఇట్లనే కూర్చోను కదండి. ప్రతి ఒక్క లైఫ్లో కూడా వాళ్ళకంటూ కొంచెం టైం అనేది స్పేర్ చేసుకోండి. ఒక 1 hour, at least 1 hour మనకంటూ మనం టైం స్పెండ్ చేసుకోలేము. 24 గంటలు ఈ పని చేసుకుంటా మళ్ళీ వచ్చి పుస్తకం పట్టుకొని మైండ్ అనేది హెడేక్ ఎట్లా వస్తుంది అంటే ఒక సెంటర్ జైల్ లాగా అనిపిస్తుంది అనమాట. సో మనకంటూ ఒక కొంత టైం అనేది కేటాయించుకోవాలి. అది నేననే కాదు, ఎవరైనా సరే, అంటే లేడీ అయినా అంటే జెంట్స్ అయినా ఎవరైనా సరే, ఆ 1 అవర్లో మనకు నచ్చిన పని మనం చేయాలి. మనం హ్యూమన్ బీయింగ్, మనకంటూ ఒక లైఫ్ అనేది ఉండాలి కదా. మన లైఫ్ని ఎంత సాక్రిఫైస్ చేసినా కూడా మనకంటూ కొంచెం టైం అనేది ఉండాలి. ఆ టైంని స్పెండ్ చేసుకోండి, ఆ 1 అవర్లో మీకు నచ్చిన పనులు చేసుకోండి. సో నాకు ఇది నచ్చింది, సో నేను ఈ ఫీల్డ్లో నేను ఇట్లా వర్క్ చేసుకుంటున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. కొంచెము మాటలు జాగ్రత్తగా మాట్లాడాలండి. ఒక మాట వదిలిన తర్వాత అది మళ్ళీ తిరిగి తీసుకోవడానికి ఉండదు.
నీకెందుకు నా టైం మేనేజ్మెంట్, అది నా హెడేక్ కదా, మీకెందుకు ఇవన్నీ మేనేజ్ చేసుకుంటే మీరు, అది నా హెడేక్. మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, ఛానల్ వదిలేయండి. ఛానల్కి వచ్చి మరి మళ్ళీ పెట్టద్దండి ఇట్లా. నా ఇష్టం, నా ఛానల్ నా ఇష్టం, నాకు నచ్చినట్టు మోటివేషనల్ వీడియోస్ పెట్టుకుంటాను, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను పెట్టుకుంటాను. సో మీకు నచ్చకపోతే వదిలేయండి. నేను ఈమె చదువుకుంటలేదు, నువ్వు నిజంగా చదువుకునే దాని అయితే వీడియోస్ తీయమనంటే సరే నేను చదువుకోవట్లేని అనుకో, నువ్వు చదువుకుంటున్నావు కదా, నువ్వు చదువుకునే వాడు నువ్వెందుకు వీడియోస్ చూస్తావు కదా. అందుకనే మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు, మీ ఎవరిని ఫోర్స్ చేయట్లేను. సో నాకంటూ 99% పాజిటివ్గానే ఉన్నారు నా వెల్ విషెస్ అందరూ. ఆ 1% ఇలా ఉన్న మీ గురించి నేను టైం స్పెండ్ చేయను. సో నాకు నచ్చిన 99 వెల్ విషెస్ కోసమే నేను వీడియోస్లో ముందుకు వస్తాను. సో వాళ్ళకి ఏదన్నా నా నుంచి సహాయం కావాలి అని అంటే, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అని అంటే ఖచ్చితంగా నేను వాళ్ళ కోసం వెతికి మరీ చెప్తానండి. సో కొంచెం నాకు టైం ఇవ్వండి, ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతున్నాయి అనమాట అన్ని ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతున్నాయి. నాకు కూడా అంతేనండి, బడ్జెట్లో లో బడ్జెట్లో తీసుకోవాలి మనం ఏదైనా. అదే నేను ఎందుకంటే నేను పెట్టిన ఇన్ని డబ్బులు, నేను చెప్పాను కదా ఒక 80,000 దాకా గ్రూప్ 1 మీద స్పేర్ చేసిన నేను. సో ఇన్ని డబ్బులు అయితే నేను ఇంతమంది ఎవరు పెట్టరు కదండి, 80,000 అంటే మాటలా, పెట్టలేము కదా. సో అందుకని చాలా తక్కువలో మాక్సిమం 10,000 లోపు, లేదు అంటే ఇంకా 5,000 నుంచి 7,000 మధ్యలో అట్లా ఉండేలా మనం చూసుకుందాము, ట్రై చేద్దాం, ఓకేనా? సరేనండి, ఇంత టైం స్పెండ్ చేసి వీడియో తీసిన కదా, సో వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంటే ఇంకేమైనా డౌట్స్ ఉంటే అక్క మాకు పర్టికులర్గా ఈ సబ్జెక్ట్కి కావాలి అని అంటే మీరు కింద కమెంట్ సెక్షన్లో చేయండి. ఎంతమంది తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు గ్రూప్ 2 కోసము గ్రూప్ 1 కోసము కోచింగ్ కావాలనుకుంటారో మనం చూద్దాం, ఓకేనండి? సో అంతేనండి. Thank you so much for watching this video. See you next video.